హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు గుడ్ న్యూస్, L one L two వారికి వరంగల్, రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ, తుర్కయాంజల్, ఇబ్రహీంపట్నంలో వీరికి యాభై వేల మందికి మంజూరు పత్రాలు అయితే అందజేశారండి. ఇంకా వీరికి జీ ప్లస్ త్రీ ఇళ్ళు అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది మీకు. ఇక టాపిక్లోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయిన వారు అందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుంది. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లాస్ట్లో ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. అర్బన్ ఏరియాల్లో ఇందిరమ్మ ఇండ్ల పనులు షురు. హన్మకొండ, రంగారెడ్డి మున్సిపాలిటీలో స్టార్ట్. యాభై వేల మందికి మంజూరు పత్రాలు ఇచ్చిన అధికారులు. గ్రామీణ ప్రాంతాల్లో శరవేగంగా అమలవుతున్న ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ఇప్పుడు అర్బన్ ఏరియాల్లో కూడా ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో సొంత జాగా ఉన్న యాభై వేల మంది లబ్ధిదారులకు హౌసింగ్ అధికారులు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు. దీంతో బేస్మెంట్లు నిర్మించే పనులు జరుగుతున్నాయి. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్తో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడ, తుర్కయాంజల్, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీల్లో ఇళ్ల పనులు షురూ అయ్యాయి. మిగతా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కూడా సొంత జాగా ఉన్న లబ్ధిదారులకు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇళ్ల మంజూరు పత్రాలు అందిస్తున్నారు. లక్ష పైనే ఇండ్లను శాంక్షన్ చేసిన కేంద్రం. తెలంగాణకు రూరల్లో మూడు లక్షలు, అర్బన్లో ఆరు లక్షల ఇండ్లను పీఎం ఆవాస్ స్కీమ్ కింద మంజూరు చేయాలని అధికారులు కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తులు చేశారు. అలాగే హౌసింగ్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ హైదరాబాద్ పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఇండ్ల మంజూరు కోసం వినతి పత్రాలు సమర్పించారు. ఈ విజ్ఞప్తులను పరిగణనలోకి తీసుకొని కొద్ది నెలల క్రితం అర్బన్ ఏరియాల్లో లక్షా పదమూడు వేల ఇండ్లను కేంద్రం మంజూరు చేసింది. అర్బన్ ఏరియాలో ఒక్కో ఇంటికి లక్ష యాభై వేల సాయం అందిస్తున్నది. మిగతా మూడు లక్షల యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. టవర్లపై త్వరలో నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ ఏరియాలో లక్షల సంఖ్యలో అప్లికేషన్లు రాగా సొంత జాగా ఉన్న లబ్ధిదారులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక్క జీహెచ్ఎంసీలోని ఇందిరమ్మ ఇంటి కోసం పది లక్షల డెబ్బై ఐదు వేల మంది అప్లికేషన్లు పెట్టుకోగా ఇందులో సొంత జాగా ఉన్నవాళ్ళు లక్షల లోపే ఉన్నారని అధికారులు చెబుతున్నారు. మిగతా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో దీంతో ప్రభుత్వ జాగాల్లో జీ ప్లస్ త్రీ ఫ్లోర్లలో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. చూశారు కదా అండి, ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు. ఇక్కడ జీహెచ్ఎంసీ పరిధిలోనే దాదాపుగా పది లక్షల డెబ్బై వేల మంది ఇక్కడ ఇళ్ల కోసం అప్లై చేసుకున్నారంటండి. వాళ్ళల్లో సొంత జాగా ఉన్నవాళ్ళు లక్ష లోపేనంట. ఇంకా దాదాపుగా తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మందికి స్థలాలు లేని వాళ్ళే అప్లై చేసుకున్నారంట, వాళ్ళే ఉన్నారంట అండి ఎక్కువ శాతం. అందుకని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు గవర్నమెంట్ వారు జీ ప్లస్ త్రీ హౌస్లు అంటే త్రీ ఫ్లోర్లు వచ్చేలాగా జీ ప్లస్ త్రీ ఇళ్ళు అయితే నిర్మించి ఇవ్వాలని చూస్తున్నారంట అండి. ప్రభుత్వ జాగాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడైతే స్టార్ట్ చేస్తున్నారంటే జీ ప్లస్ త్రీ ఇల్లు. ఇప్పుడు మీకు క్లారిటీగా జీ ప్లస్ త్రీ హౌసెస్ ఎలా ఉంటాయో చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా జీ ప్లస్ త్రీ హౌస్లు అంటే ఇదిగోండి ఇలా ఉంటాయండి. అంటే ఇప్పుడు ఒక ఫ్లాట్కి వచ్చి మూడు ఫ్లోర్లు అయితే ఉంటాయండి ఇట్లా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖాళీ జాగాల్లో కట్టిస్తున్న ఇళ్ళు ఈ మాదిరిగానే ఉంటాయండి. జీ ప్లస్ త్రీ హౌస్లు అంటే ఇవే. ఇప్పుడు ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో, ఖాళీ జాగాలు ఉన్నాయో అక్కడ ఈ జీ ప్లస్ త్రీ హౌస్లు అయితే స్టార్ట్ చేసి ఎల్ టూ లబ్ధిదారులకి ఇవ్వబోతున్నారండి. ప్రస్తుతానికి కొంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కేటాయిస్తున్నారు. వారికి కూడా త్వరలోనే ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కొంతమందిని సెలెక్ట్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించిన అలాట్మెంట్ పేపర్లు ఇస్తారు. దాని తర్వాతన ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ మాదిరిగా జీ ప్లస్ త్రీ హౌస్లు అయితే కట్టేసిస్తారు. లేదంటే కనుక ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టించే ఇల్లు అయితే కట్టేసిస్తారండి. దాదాపుగా అర్బన్ ఏరియాల్లో స్థలాలు దొరకడం చాలా కష్టమే కాబట్టి ఇండివిజువల్ ఇల్లు కట్టలేరు కాబట్టి ఇలా ఇలాగా జీ ప్లస్ త్రీ హౌస్లు అయితే కట్టేసిస్తారంట. అది కూడా స్టార్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎల్ టూ లబ్ధిదారులకి కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయిస్తారు. మరి మరి మిగిలిన వారు డిసప్పాయింట్ అవ్వకూడదు కదండి, వాళ్ళు నిరాశ పడకూడదు కాబట్టి వెంటనే జీ ప్లస్ త్రీ హౌస్లు అయితే స్టార్ట్ చేస్తారంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మీకు చూపించాను కదా అండి. ప్రస్తుతానికి అర్బన్ ఏరియాల్లో కొంతమందికి ఎల్ వన్ లబ్ధిదారులకి అంటే స్థలం ఉన్న లబ్ధిదారులకి యాభై వేల మందికి మంజూరు పత్రాలు అయితే ఇచ్చేసారండి. అంటే ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అయితే ఇచ్చేశారు. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తారు. ఇంకా నేనైతే చెప్పాను కదా అండి, ముందుగా సీఎం రేవంత్ రెడ్డి గారు పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత మిగతా జిల్లాల్లో అన్ని ఏరియాల్లో స్టార్ట్ అయితే చేస్తారని చెప్పాను కదండి. స్పీడప్ చేస్తున్నారు ఇంకా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.